పెద్ద డిమాండ్నే పెడుతున్నా. రైట్, ఇది ఒక అంశం. ఇక దీనితో పాటుగా అయిపోయింది కదా, బిఆర్ఎస్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటే బిఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర యొక్క భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి సంబంధించిన లోగో ఎట్లుండాలి, రాష్ట్ర గీతం ఎట్లుండాలి అనే అంశానికి సంబంధించి చెప్పే ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి చేసినట్టు. దాంట్లో భాగంగా ఇప్పుడు వీళ్ళు ఏం చేసిరంటే అట్లా చేసిర్రు. ఇక అర్థమైంది కదా, బిఆర్ఎస్ ఆనవాళ్లు లేకుండా చేస్తా. మరి బిఆర్ఎస్ పార్టీ అనేది లేకపోతే, చాలా జాగ్రత్తగా వినండి తెలంగాణ ప్రజలారా, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ లేకపోతే, నాటి టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ లేకపోతే ఈయన ఎక్కడుండే? revanthreddy అనే వ్యక్తి ఎక్కడుండు? టిఆర్ఎస్ అనే పార్టీ లేకపోతే, నేను 2014 ముందు చరిత్ర చెప్తున్నా, ఈ మనిషి ఎక్కడుండు? కనీసం తెలంగాణ ప్రజలకు తెలుసా? లేదు. ఈయన ఎక్కడుండు రాజకీయాలలో? ఏ పార్టీ నుండి వచ్చిండు? ఏ పార్టీలో జడ్పీటీసీ అయిండు? ఎక్కడి నుండి తన ప్రస్థానం మొదలైంది? అంటే అన్నం పెట్టిన పార్టీకే సున్నం పెడతా. ఇవాళ నాకు పదవులు కావాలి, ఇవాళ నాకు పరిపాలనా వ్యవస్థ కావాలి, ఈరోజు కేవలం నా స్వార్థం మాత్రమే కావాలి. అంటే 2001 నుండి 2014 వరకు ఉద్యమం చేసిన పార్టీ అవసరం లేదు మనకు. ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ అవసరం లేదు మనకు. ఆఖరికి ఆ పార్టీ నుండి ఎన్నికైనా, ఆ పార్టీ ఎన్నికలలో పోటీ చేసినాం, అదే పార్టీ మనకు అన్నం పెట్టింది అనేది అవసరం లేదు మనకు. మనకేం కావాలి? స్వార్థపూరితమైన రాజకీయాలు. స్వార్థపూరిత అంటే తన స్వార్థాన్ని మాత్రమే చూసుకునేవాడు, తన యొక్క స్వార్థాన్ని మాత్రమే చూసుకునే వ్యక్తి అన్నట్టు. నాకు ఒక ఉదాహరణ కూడా గుర్తొచ్చింది, మీకు చెప్పాలనుకున్నా. తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇది ఏంది అంటే, ఒకటి గత చరిత్ర నేను ఒకసారి చెప్తా. ఏంది అంటే, అతిదానం వల్ల బలైన వాడు బలి చక్రవర్తి, మీ అందరికీ తెలుసు. అతి దహనాలు చేసి బలైన వ్యక్తి బలి చక్రవర్తి. అతి లోభం వలన పాడైన వాడు దుర్యోధనుడు. అతి కోపం వలన పాడైన వాడు విశ్వామిత్రుడు. అతి కామం వల్ల పాడైన వాడు రావణాసురుడు. ఇక అతి ఆశ వల్ల పాడవుతున్నాడు మానవుడు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పినా అంటే, ఒకసారి ఇలాంటి ఆలోచనలు లేకుండా ఉండాలి. భవిష్యత్తు ఇట్లనే ఉంటది. గతంలో దేవతల కాలంలో చరిత్రలలో ఇగో ఇదే జరిగింది. అతి దానం వల్ల బలైన వాడు బలి చక్రవర్తి, అందరికీ తెలిసిన విషయం. అతి లోభం వల్ల పాడైన వాడు దుర్యోధనుడు. అతి కోపం వలన పాడైన వాడు విశ్వామిత్రుడు. అతి కామం వల్ల పాడైన వాడు రావణాసురుడు. అతి ఆశ వల్ల పాడవుతున్నవాడు మానవుడు. ఇప్పుడు ఇదే గుర్తు తెచ్చుకోవాలి revanthreddy. ఎందుకు అంటే చరిత్రను విస్మరిస్తే పోయేది కాదు చరిత్ర అనేది. చరిత్ర అనేది ఎప్పటికీ ఉంటుంది. అలాంటి చరిత్రలో కేవలం బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తాం అనుకునేది అది సాధ్యం కాదు. ఏ పార్టీని ఎవరు తీసేయలేరు. ఈ రోజు revanthreddy ఉండొచ్చు, రేపు ఇంకో వ్యక్తి రావచ్చు, రేపు ఇంకో వ్యక్తి రావచ్చు, రేపు ఇంకో వ్యక్తి రావచ్చు. కాంగ్రెస్ పార్టీ తన మనుగడ కొనసాగిస్తూనే ఉంటది. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ తన మనుగడ కొనసాగిస్తుంది. ఆఖరికి భారతీయ జనతా పార్టీ తన మనుగడ కొనసాగిస్తూనే ఉంటది.
ఏంది అంటే ఏ పార్టీ ఆ పార్టీకి ఉంటూనే ఉంటుంది. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై చర్చ. చార్మినార్ కాకతీయ తోరణం రాచరికపు పోకడలు. తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకుందా? తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకుందా? అవునా? revanthreddy గారు బహుశా గుర్తుండాలి, మన కుటుంబాలలో ఏదైనా వివాహం జరిగితే ఖచ్చితంగా కూడా ఉన్న వాళ్ళేమో పెట్టుకుంటారు, లేని వాళ్ళేమో పెట్టుకోరు బంగారు ఆభరణాలకు సంబంధించి. మరి అది రాచరికపు పోకడవుతుందా ఒకసారి చెప్పాలి, నెంబర్ 1. నెంబర్ 2, పూర్వానికి సంబంధించి అది దేనికి గుర్తుగా పెట్టిరో దానికి తెలియదా? మనకు చరిత్ర ఎందుకు తెలుసు? తెలియదు. అదే కథ జరుగుతున్నది. ఇక ప్రజావాణిలో నేను ఉంటా అని చెప్పలే. ఓ కొడుకా సార్, మీరు ఉంటా అని చెప్పారు సార్, ఇంత అబద్ధం ఆడద్దు. భగవద్గీత లేకపోతే భారత రాజ్యాంగాన్ని తీసుకొస్తా, మీరు ప్రమాణం చేస్తారా అంటే నేను ఆ వీడియోని కూడా చూపెడతా. ప్రజావాణిలో నేను ఉంటా అని చెప్పలే, మరి ఎవరు ఉంటారు, దేనికోసం? మహాత్మా జ్యోతిరావు పూలే అని పెద్ద అక్షరాలతో పెట్టిరు కదా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టిరు కదా, మరి ఆ ప్రజావాణి దేనికోసం, ఎవరి కోసం? ఆ ప్రజావాణిలో ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం మీరు తీసుకుంటున్న అప్లికేషన్లలో ఈరోజు తెలంగాణలో 4 కోట్ల మందిలో ఎంతమంది ప్రజావాణి వద్దకు వచ్చారు? దాంట్లో ఎన్ని సమస్యలు పరిష్కరించబడ్డాయి? దాంట్లో మీ మంత్రులు, ఎమ్మెల్యేలు మీరు ఉంటా అని చెప్పలే, అయిపోయింది ఒక అబద్ధం మొదలు. సరే, మీరు ఉంటా అని చెప్పలే, మీరు ఒప్పుకున్నారు, ఓకేనా? మరి ఎవరుంటారు? అధికారులు. ఆ అధికారులు ప్రతి సోమవారం మంగళవారం, బహుశా మంగళవారం అనుకో, గ్రీన్ వెల్స్ అనేది ఉంటుంది కలెక్టరేట్ ఆఫీస్లో. అప్పుడు ఆ కలెక్టర్ ఉన్నారు, దాంతోపాటు అక్కడ ఆఫీసర్లు ఉన్నారు, అక్కడ చర్చ కొనసాగుతున్నది. మరి ఇక్కడ ఎందుకు పెట్టినట్టు ప్రజావాణి? కేవలం వ్యక్తిగత రాజకీయ స్వార్థాల కోసమా? kcr అనే ఒక వ్యక్తి ఆ దొరపోకట వేండు ప్రగతి భవన్ నుండి బయటికి రాలే, అందుకోసం ప్రజలు ఇక్కడికి రావడం కోసం పెట్టిన సందర్శనార్థం పెట్టిర్రా? దేనికోసం పెట్టిర్రు? ఈ ప్రజావాణి అనేది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి గొడ్డలి పెట్టులా మారిపోతుందని చెప్పినా అయింది. ఇది నాంది మాత్రమే. ఇది సీఎం నోట్ వచ్చింది కదా, ప్రజావాణిలో నేను ఉంటా అని చెప్పలే అనేది. తర్వాత నెక్స్ట్ చూడురి, ఏ సమస్యలు పరిష్కారం కాలేదని ఇక్కడ నుండే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ చెవులల్లో మారుమోగాలనే రాష్ట్రగీతం, బీఆర్ఎస్ చెవులల్లో మారుమోగాలనే రాష్ట్రగీతం ఏమున్నది? ఒకరేమో రాష్ట్రం కోసం పోరాటం చేస్తాం, ఇంకొకరేమో రాష్ట్రాన్ని విలీనం చేస్తాను. మీ ఇష్టం. ఇక 1200 మంది విద్యార్థులు అమరవీరులు అవసరం లేదు, మేధావులు, కవులు, కళాకారులు అందరూ కలిసి రాష్ట్ర గీతం ఎట్లుండాలి, ఏం కథ అనేది అవసరం లేదు. బీఆర్ఎస్ దానికి చెవులలో మారుమోగాలనే రాష్ట్రగీతం అంటే ఎంత వ్యక్తిగత కక్ష సాధింపు చర్య ఇది, ఎంత ఘోరమైందండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించండి. వ్యక్తిగత రాజకీయాలకు దిగుతున్నది రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు. అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో మీ పేరు నిల్చోవాలన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిండు శబాష్ అనే పేరు చరిత్రలో నిలవాలన్నా మీరు మంచి పనులు చేయాలి. వ్యక్తిగత స్వార్థాలకు వ్యక్తిగత కక్షలకు పోతే మిగిలేది ఏది ఉండదు. ఈడ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంతో మాకేం సంబంధం లేదు అంటే అది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇది మొత్తానికి రేవంత్ రెడ్డి గారు